కన్స్ట్రక్షన్ ల్యాండ్ కానీ లేకపోతే ఇళ్ల జాగాల మధ్యలో పట్టా భూములు ఉన్నాయి, వాటి గురించి ఇవి మేము ఐడియా ఇల్లు ఏమన్నా ఉంటే తొలగించాల్సిన ఉంటే చెప్పండి, లేకపోతే ఇంకా యాడ్ చేయాల్సిన ఉంటే కూడా చెప్పండి. అదే చదువుతున్నా. ఓకే. ఆకురెడ్డి నాగమణి ప్రభాకర్, మూగ నాగరాజు పోచయ్య, గుండా గంగమ్మ దుర్గయ్య, గుండా సత్యనారాయణ నాగయ్య, ఒంటరి శకుంతల గంగారెడ్డి. ఇవన్నీ హౌజులు. ఇప్పుడు నేను చదివేటి హౌజులు మరియు ఇళ్ళ జాగాల ఖాళీ జాగాల మధ్యలో ఉన్నాయి ఇవన్నీ. కొన్నేమో వెంచర్ల ప్లేస్లలో అనాథరైజ్డ్గా వెంచర్లు వేసారు, వాటిల్లో కూడా కొంతమంది ప్లాట్ల జాగాలు అగ్రికల్చర్ కిందనే కొన్నట్టున్నారు, కాకపోతే ఇంకా నాలా కన్వర్షన్ కాలేవు, మాకు లేఅవుట్ కిందనే చూపిస్తుంది కాబట్టి వాటి కూడా తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు నేను చదివేటి అన్ని కూడా ఒక్కో గుంట, రెండు రెండు గుంటలు, మూడు మూడు గుంటలు, నాలుగు వాళ్ళ ప్లాట్ల జాగాలు ఎంత అవుతుంటాయో, అంటే 10 గుంటల లోపు చాలామంది 10 గుంటల లోపే ఉన్నారు. ఇవన్నీ కూడా రైతు భరోసా స్కీమ్ కింద అనర్హతంగా, అంటే వీటికి తప్ప మిగతా అగ్రికల్చర్ ల్యాండ్ అవుతుంటే వాటన్నిటికీ స్కీమ్కు అర్హత ఉంటుంది. ఒంటరి శకుంతల గంగారెడ్డి, ఒంటరి నరేందర్ రెడ్డి గంగారెడ్డి, మంగయ్య గారి వెంకన్న, మంగయ్య గారు రాములు, సుంకె కేశమ్మ పోచయ్య, వర్షం శ్యామ్ కుమార్ ఎల్లం, ఒంటరి కౌశిక్ రెడ్డి లక్ష్మారెడ్డి. స్కీమ్ గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్లు నేను చెప్తాను. ఈ రైతు కొద్దిసేపు దయచేసి మీరు సైలెంట్గా ఉంటే నేను స్కీమ్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను. రైతు భరోసా స్కీమ్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెట్టుబడి సాయం కింద ఎవరైతే అగ్రికల్చర్కు మన వ్యవసాయ యోగ్యమైన అన్ని రకాల భూములకు ఈ స్కీమ్ వర్తిస్తుందండి. గతంలో మనకు ఎకరానికి 2 సీజన్లకు కలిపి 10,000 వస్తుండే, ఇప్పుడు 2,000 పెంచి ఎకరానికి 6,000 చొప్పున 2 సీజన్లకు కలిపి ఏడాదికి 12,000 చొప్పున ఇవ్వడానికి గవర్నమెంట్ నిర్ణయించుకుంది. దీంట్లో ముఖ్యంగా వ్యవసాయ యోగ్యంగాని భూములను నిర్ధారించడానికి సర్వే చేయడం జరిగింది. దాంట్లో తీసేసినవి అంటే వ్యవసాయ యోగ్యంగాని భూముల జాబితా నేను ఏవేవైతే తీసేయగలుగుతామో దాన్ని చెప్తాను వినండి. ఇల్లు లేదా కాలనీలుగా మారిన అన్ని రకాల భూములను మరియు రియల్ ఎస్టేటు, లేఅవుట్, రోడ్లుగా మారిన భూములు, పరిశ్రమలకు, గోదాములకు, మైనింగ్కు వినియోగిస్తున్న భూములు, ప్రభుత్వం సేకరించిన అన్ని రకాల భూములు, రాళ్ళు రప్పలు గుట్టలతో నిండి సాగుకు అనువుగా లేని భూములు ఏవైతే ఇప్పుడు నేను చదివినో వీటన్నిటిని రైతు భరోసా స్కీమ్ కింద మినహాయింపు ఇస్తూ మిగతా అన్ని రకాల వ్యవసాయ యోగ్యమైన అన్ని రకాల భూములకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. దాంట్లో భాగంగా మన దగ్గర వ్యవసాయ భూములకు రైతు భరోసా స్కీమ్ వర్తిస్తుంది. మేము కొన్ని
కదా. నువ్వు క్వశ్చన్ అడిగావు, ఏం అడిగావు? నాకు ఇల్లు ఉందని చెప్పి రాసి కదా నువ్వు అక్కడే కదా నువ్వు కట్టుకోవడానికి పెట్టుకుంది, ఇంకో ఇల్లు కడతావా? అట్లా కాదు కదా, నీకు ఇల్లు ఉన్నప్పుడు అక్కడనే కన్స్ట్రక్షన్ చేసుకో, లేదంటే అక్కడే ఉండడానికి ప్రయత్నించు. ఇంకో ఇల్లు ఎందుకు ఇస్తావమ్మా? కాదమ్మా, ఇప్పుడు మన విలేజ్ లో చాలా మందికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం కొట్లాడు కానీ ఇల్లు నువ్వు అట్లా కొట్లాడుతున్నావు. సో అది నువ్వు పెట్టుకో, అది మా అమ్మ వాళ్ళ పేరు మీద. సో అది నువ్వు రాయించు. యాప్లో కొట్టినప్పుడు నువ్వు మళ్ళీ అప్లికేషన్ పెట్టు, నాకు సపరేట్ గా ఇల్లు కావాలి, అది మా అమ్మ నాన్న పేరు మీద ఉందని పెట్టు. ఎంట్రీ చేపిస్తాను.
తీసుకుంటా అమ్మ అప్లికేషన్, నువ్వు కూర్చో, నేను అప్లికేషన్ తీసుకుంటాను. ఆయన కూర్చోమని చెప్పు, నేను తీసుకుంటాను అప్లికేషన్. నువ్వు కూర్చోమని చెప్పు. మీరు మేము మాట్లాడితే ఏం మాట్లాడతాం మనం? కూర్చోండి, కూర్చుంటే నేను మాట్లాడతాను కదా. నువ్వు కూర్చో, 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 నేను కూర్చుంటే మాట్లాడతాను. ఆయన అడిగినట్టు మీకు వచ్చే బెనిఫిట్స్ నేను ఎలా శాంక్షన్ చేయించాలి చెప్పండి. ఒకటి వెయిట్ వెయిట్, నేను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు, ఒక్క నిమిషం నువ్వు ఆగు. అందరికీ సమస్య ఉందమ్మా, ఎవరికి సమస్య లేకుండా ఇక్కడికి రారు. గ్రామ సభ పెట్టిందే మీ సమస్యలు వేయడానికి. ఈ మనకు గవర్నమెంట్ ఇస్తున్న ఈ 4 స్కీమ్స్ గురించి మీకు మొత్తం చెప్పి మీ నుంచే మేము వెరిఫై చేయించి లిస్టులు తీసుకోవడానికని వచ్చాము. సో ఇప్పుడు మేము చదివిన లిస్టులో మీకు ఆబ్జెక్షన్స్ ఉంటే కూడా మేము ఇవ్వమని ఫస్టే చెప్పాను. మీకు ఇందులో లిస్టు రాని వాళ్ళ గురించి మీరు చాలా మంది చెప్తున్నారు, మేము ఆల్రెడీ ఫోటోలు దిగాం మేడం, మా ఇంతవరకు కూడా ఇందులో లిస్టులో రాలేము అని చెప్పి. సో మీరు ఇప్పుడు ఇవ్వండి నాకు, నేను నా లెవెల్లో నేను కంపల్సరీగా నా పై దృష్టికి నేను తీసుకెళ్ళి నేను వాళ్ళకి లిస్టులు ఇచ్చేస్తాను. సో మాకు కూడా యాప్ ఇచ్చారు, వచ్చిందా మనకు యాప్? సో ఇప్పుడు మాకు కూడా ఈ పంచాయత్ సెక్రటరీ లెవెల్లోనే మనకి యాప్ ఉంది ఇందిరమ్మ ఇండ్లది. సో నేను యాప్లో కొట్టించి మరీ వెరిఫికేషన్ చేపిస్తాను నేను. మనకి ఇప్పుడే లిస్ట్ వచ్చింది, ఇదే ఫైనల్ లిస్ట్ అని చెప్పేసి అని మీరు అపోహలో ఉండకండి. దీన్ని కూడా విడతల వారీగా మేము ఇస్తున్నాము. దీని మీద కూడా మీకు ఆబ్జెక్షన్స్ ఉంటే నాకు చెప్పండి. సో ఆల్రెడీ ఇందులో ఉన్న వాళ్ళు ఉన్నారు మేడం, సో వాళ్ళకి ఎలా ఎలిజిబిలిటీ ఇస్తున్నారు మీరు అంటే నన్ను మీరు క్వశ్చన్ చేయొచ్చు. సో నేను దాని మీద మీ అందరి నుంచి నేను అబ్జెక్షన్ తీసుకుంటాను. ఎఫ్ఎస్సి కార్డ్స్ కూడా మీరు చెప్పారు మేడం, ప్రజాపాలన పెట్టుకున్న అప్లికేషన్స్ అన్ని కూడా మేము వెరిఫికేషన్ చేసి మా లెవెల్లో మేము ఫార్వర్డ్ చేస్తున్నాము. సో దీనిలో ఇంకా కూడా మిస్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు, ఎందుకంటే గత 5-6 ఇయర్స్ నుండి కూడా మనకి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది లేదు. సో ఇప్పుడే మనకు స్టార్ట్ అయింది కాబట్టి మీరు అన్నదానిలో మీ బాధలో నేను అర్థం చేసుకుంటాను. కానీ ఈ లెవెల్లోనే మాకు ఇదే రోజు కావాలి మేడం అని కాదు, మీ ప్రతి ఒక్క అప్లికేషన్ని నేను వెరిఫికేషన్ చేసి నా లెవెల్లో నేను ఫార్వర్డ్ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి నేను కార్డు ఇప్పిస్తాను. సో నా లెవెల్లో నేను ఈ గ్రామ అంటే యాక్చువల్గా నేను హవేలి ఘనపూర్కి స్పెషల్ ఆఫీసర్ని, సో నేను జీపీ స్పెషల్ ఆఫీసర్ని, అండ్ మళ్ళీ కూడా నేను ఇక్కడ కూడా మీ మండలంలో నేను తహసీల్దార్ మేడంని. సో మీరు రెండు రకాలుగా నాకు ఇక్కడ మీరు చెప్పాలనుకున్న ప్రతి విషయాన్ని చెప్పండి. ఇంకొకటి ఇక్కడ చాలా మందికి కూడా ఈ 4 స్కీమ్ల గురించే నేను చెప్తున్నాను. సో ఇందులో కొంతమంది పెన్షన్స్ గురించి అడుగుతున్నారు. సో ప్రభుత్వం విడతల వారీగా కొన్ని కొన్ని స్కీమ్స్ ని ఇస్తుంది మనకి.
మీరు చెప్పే సంవత్సరం అయిపోతుంది.
కార్డ్స్ అన్ని శాంక్షన్ చేసి ఆ రోజు పంపిణీ చేయడం జరుగుతుంది.
రేవంత్ రెడ్డిని ధర్నా ఇస్తాం.
రేవంత్ రెడ్డి
అయితే అన్నా ఒక్క నిమిషం, ఇప్పటి వరకు కూడా మన ఊరు నుంచి రేషన్ కార్డులు కావాలని పెట్టుకున్న వాళ్ళ దరఖాస్తు పేర్లు అయితే ఇంకా కూడా గవర్నమెంట్ ఏంటంటే 26 నుంచి జెండా పండుగ ఉంది కదా, 26 జనవరి రోజు అందరు కూడా
ఏమన్నా సార్ అన్న మాట
పేర్లు వచ్చినాయి ఎంతమంది ఇప్పుడు చదివినాయి, అవి ఇంకా పరిశీలనలే ఉన్నాయి, ఇంకా అవి ఫైనల్ కాలే.
26 నాడు ఫైనలా? మీరు 26 నాడు ఇస్తారా?
అవి ఎప్పుడో అది క్లియర్గా చెప్పండి.
మేము అడిగేది కదా. ఇప్పుడు
మా లెవెల్లో మేము మొత్తం వినండి.
ఎమ్మెల్యే
ఓకే, తిను క్వశ్చన్ రేంజ్ చేశాడు ఏంటంటే 3 లెవెల్స్లో వచ్చిన అప్లికేషన్స్ గురించి తిను అడిగాడు. ఈ 3 లెవెల్లో ఉన్న అప్లికేషన్స్ అన్ని కూడా మేము వెరిఫై చేశాము.
మేడం మీరు అన్నారు కదా 55 ఒకటి 75 ఒకటి వచ్చిన పెట్టుకున్నారు అప్లికేషన్.
ఎస్. సో ఇన్ని మీరు అంటే తను క్వశ్చన్ చేశాడు ఏంటంటే మేము ప్రజాపాలనలో ఎన్ని పెట్టుకున్నాము, ఎస్సీఎస్ డేటా ద్వారా ఎన్ని పెట్టుకున్నాము, ఇంక్లూషన్ కోసం అని ఎన్ని పెట్టుకున్నారు అని చెప్పేశారు.
ఇప్పుడు పెట్టుకున్నారనే మీరు చెప్పారు కదా.
పెట్టుకున్నారు. ఇక్కడ నేను కూడా సంఖ్య తెప్పిస్తా, నేను ఇస్తా.
ఒక నిమిషం చెప్పాలి. ఇప్పుడు వీళ్ళు దరఖాస్తులు పెట్టుకున్నారు కదా, 26 నాడు డిక్లరేషన్ అంటారు కదా, కంపల్సరీ 26 నాడు శాంక్షన్ అవుతాయా?
ఇవన్నీ కూడా ఇవన్నీ వెరిఫికేషన్ చేసి మేము అప్లోడ్ చేసేస్తున్నాము. 26 రోజు మాత్రం కంపల్సరీ స్కీమ్ అనేది లాంచింగ్ చేస్తారు.
ఎప్పటి వరకు?
ఇప్పుడు
సో ఇది నిరంతర ప్రక్రియ. మీకు ఇప్పటి వరకు కూడా మీరు ఇప్పుడు ఈ రోజు కూడా మీకు చాలా అప్లికేషన్స్ ఇస్తారు మీరు. సో ఈ రోజు కూడా మీరు దాదాపు ఒక మినిమం మీ నుంచి నాకు కంప్లీట్గా అప్లికేషన్స్ వస్తాయి. వీటిని కూడా మేము వెరిఫై చేయాలి.
అవును మేడం,
సో వెరిఫై చేశాకే కదా మేము దాన్ని ఫైనలైజ్ చేయాల్సింది.
10 సంవత్సరాలు నిరంతర ప్రక్రియనే. 10 సంవత్సరాలు
సో ఇప్పుడు ఆల్రెడీ ప్రోగ్రామే లాంచింగ్.
మీరు ఎందుకు మాట్లాడుతున్నా భయ్? ఆమెను అడుగుతున్నాం, ఆగురే.
క్లారిఫికేషన్ లేదు, నిరంతర ప్రక్రియ.
వాళ్ళు వచ్చారు కదా, నువ్వు కూడా అడుగు. నీ సొప్పుతున్న వాళ్ళకు కూడా రాలేవు కదా, వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళని అడుగు. మరి నువ్వు మరి అటు అడుగు. తను అడుగుతూ తన క్వశ్చన్ కు నువ్వు ఎందుకు ఇది చేస్తున్నావు? మేడం అడుగు. మేడం
ఇప్పుడు అన్ని కలిసి ఒక్కొక్కరికి అవసరం ఉన్నాయి, బరాబర్గా గవర్నమెంట్ ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది, దానిలో సందేహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో ఇచ్చుంటే ఈరోజు ఇంతమంది ఇంత దరఖాస్తులు పెండింగ్ ఉండేది కాదు. పెండింగ్లు అన్నీ కూడా క్లియర్ అయితే ఎలాంటి ఎవరికి సందేహం అవసరం లేదు. మేడం మీరు దరఖాస్తులు మరి తీసుకోండి, మీరు ఫార్వర్డ్ చేయండి.
సో ఇప్పుడు వచ్చిన దరఖాస్తు అన్ని కూడా మేము వెరిఫై చేసి అన్ని పంపిస్తాము. మీరు మళ్ళీ అపోహలల్లో ఉండకండి. ఈసారి కూడా మేము కార్డ్స్ ఇవ్వరు అనే అపోహలల్లో ఉండకండి. కంపల్సరీగా 26 జనవరి నుంచి మీకు కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది.
మేడం ఇలా ఓన్లీ కార్డ్స్ అయినా ఈ అంత్యోదయ కార్డ్స్ ఇట్లా ఏమైనా పెడతారా?
సో అన్ని లెవెల్స్ లో ఉన్న కార్డ్స్ అన్ని ఉన్నాయి మనకి. సో దానిలో ఇంక్లూజన్స్, డిలీషన్స్ కూడా పెట్టుకున్నారు. డిలీషన్స్, ఇంక్లూజన్స్, కొత్త రేషన్ కార్డ్స్. సో స్పిట్టింగ్ అంటే ఫ్యామిలీలో వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉంది, వాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళకి పిల్లలు కూడా పెట్టారు. సో స్పిట్టింగ్ సంబంధించినవి కూడా మేము ఇప్పుడు అప్లికేషన్స్ తీసుకుంటాను. ఆల్రెడీ పెట్టి ఉంటే వాటిని శాంక్షన్ చేస్తాము.
26 నాడు డిక్లేర్ కాకపోతే ఎవరిని అడగాలి మేడం? మిమ్మల్ని అడగాల, సెక్రటరీ సార్ని అడగాల?
సో మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు, ఎంఆర్ఓ గారిని మమ్మల్ని అడగచ్చు మీరు. ఓకేనా? 26 నుంచి ఈ ప్రోగ్రామ్ లాంచింగ్ అవుతుంది. 100కు 100% మీకు ఆ రోజు నుంచి మీకు రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతుంది.
ఇంకోటి మేడం, ఇప్పుడు మీరు ఎంఆర్ఓనే కాదు, మాకు స్పెషల్ ఆఫీసర్ మీరే.
కాబట్టి మా విలేజ్ మీద కూడా కొంచెం ప్రతిదీ శ్రద్ధ చూపించండి.
ఓకే, సో ఇప్పుడు అంటే ఇంకా ఇందులో ఈ ఎఫ్ఎస్సి కార్డ్స్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి చెప్పండి. లేదంటే రైతు భరోసా స్కీమ్ సంబంధించిన దాని గురించి లిస్ట్ ఉన్నది, అది కూడా ఒకసారి మీకు చదివి వినిపిస్తాడు. అమ్మ చెప్ప.
ఈడ కొద్దిగా పేర్లు ఉన్నాయని మా బాధ.
చాలా మంది పెట్టుకున్నారు.
సో మీరు ఇప్పుడు అప్లికేషన్ వినండి. సో మీకు ఇప్పుడు మీరు చెప్పారు, వెయిట్ ఒక నిమిషం. ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఆల్రెడీ వేల మందిలో మాకు చాలా మందికి అప్లికేషన్స్ పెట్టలేదు మేడం. ఇప్పుడు రేజ్, ఇప్పుడు మొత్తం అప్లికేషన్స్ అన్ని రేజ్ అయ్యి మేము అన్ని వెరిఫికేషన్ చేస్తాము. రేపటి వరకు గ్రామ సభలు, నెక్స్ట్ 2 డేస్ కూడా మాకు మళ్ళీ టైం ఉంది. లాంచింగ్ వరకు కంప్లీట్ గా మేము అన్ని మా నుండి మేము ఫార్వర్డ్ చేయాలి.
అంటే ప్రజాపాలనలో పెట్టుకున్నాయి అన్ని దంగలు పోయినాయి, మళ్ళీ ఇప్పుడు కొత్త పెట్టాలి.
మాకు అన్నీ కూడా ఇప్పుడు మీరు ప్రజాపాలనలో పెట్టుకున్న అప్లికేషన్స్ అన్ని చదివాను కదా ప్రజాపాలన అప్లికేషన్స్ అన్ని. మీరు ఇప్పుడు లిస్టే చూస్తే మళ్ళీ ప్రజాపాలన అప్లికేషన్స్ ఎక్కడ అని అంటే ఎట్లా?
సరే సరే. హలో హలో,
ఒక నిమిషం అందరు జర గడబడి చేస్తే ఏం రాదు ఈడ. జర ఒక 2 నిమిషాలు కూర్చోండి, కొంచెం నిమిషం చెప్పేది వినండి. లీస్ట్ లో ఉన్న వాళ్ళు అందరి నోటెడ్ ఉంటాయా మీకు?
నిలబడితే లాభం లేదు, కూర్చోండి.
ఒక నిమిషం కూర్చోండి ఫస్ట్.
ఇక ఒక్క నిమిషం ఆగమామ, అడగని.
అంటే మీ ఇష్టం, పేరు చదువుతాము వెళ్ళిపోతాము అంతే. మీరు కూర్చుంటే మాట్లాడదాము, కూర్చుంటే మాట్లాడదాము, కూర్చోండి కూర్చోండి మాట్లాడదాము, కూర్చోండి.